ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair market. ఇది బిగ్గెస్ట్ మార్కెట్ తెలుగు రాష్ట్రాల్లోనే. పిండి పోసే లొట్టలు ఉన్నాయి ఈడ. మరి లొట్టలు అయితే రైతులు చూస్తున్నారు. ఒక్క లొట్టలు వస్తే రెండు ఇట్లా పడుతుంది రెండు సార్లలో.
సరే సరేలే, నువ్వు సాయంత్రం మర్చిపోతాం గిట్టా.
ఏం రేట్ ఇవి లొట్టలకు? ఏం రేట్ అవి పిండి పోసే లొట్టలకు?
2 హోటల్ 600 చెప్తాం, 500కి ఇస్తాం.
లాస్ట్ ఒక్కొక్క దానికి 600 చెప్పి 500కి ఇస్తారు. అడ్జస్ట్మెంట్ ఉంటుంది అది.
అడ్జస్ట్మెంట్.
ఇది మొత్తం అదే సార్లు అక్కడిక్కడ పెంచుకోనికే.
ఎక్కువ కావాలంటే ఎక్కువ వస్తుంది, తక్కువ కావాలంటే తక్కువ వస్తుంది. గుంటగా సైజు బట్టి పెట్టుకోవచ్చు దాన్ని.
అదే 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 అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోనికి ఉంటాయట ఫ్రెండ్స్. మరి ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మాది కర్నూలు జిల్లా గూడూరు మండలం సార్.
కర్నూలు జిల్లా గూడూరు మండలం నుంచి వస్తున్నారు. ఏం పేరు?
రాములు.
రాముని. ఇవి ఎవరికన్నా అవసరం అయితే వీళ్ళు ప్రతి సంతకు వస్తుంటారు పెబ్బేరు మార్కెట్కి అయితే. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది.
9490 322 469.
9490 322 469. ఫ్రెండ్స్, మరి ఒక సింగిల్ లోటలు ఉండవు మళ్ళా?
సింగులు లేవు సార్,
సింగిల్ లేవంట. ఈ డబల్ ఒక దాంట్లో వస్తే రెండు సార్లు అయితే పడతాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఈ రాముని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. స్టాక్ ఎక్కువ లేదా? రెండే ఉన్నట్లున్నాయి పైన ఉన్నాయా?
పైన ఉన్నాయి.
ఆహా.